Nara Chandrababu Naidu తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు కుమారుడు సినిమా హీరో nara rohit ఓ ఇంటివాడు కాబోతున్నాడు. హీరోయిన్ శిరీష లెల్లను వివాహం చేసుకోనున్నారు. ఈ నేపథ్యంలో శిరీష లెల్లా గురించి కొన్ని అంశాలు తెలుసుకుందాం. శిరీష లెల్లా ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. తండ్రి పేరు లేలా నాగేశ్వరరావు. వీరిది ఉమ్మడి గుంటూరు జిల్లా పల్నాడు ప్రాంతమైన గురజాల మండలం దైదా ప్రాంతం. ఈ గ్రామంలో శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆలయానికి చాలా ప్రాధాన్యం ఉంది కూడా. ఆ గ్రామానికి చెందిన వారే లేల్లా నాగేశ్వరరావు గారు. అయితే 30 ఏళ్ల క్రితం రెంటచింతల్లో స్థిరపడ్డారు. రెంటచింతల్లోనే పుట్టారు శిరీష. వీరిది వ్యవసాయ కుటుంబం. నాగేశ్వరరావు గారికి నలుగురు కుమార్తెలు. నలుగురు కూడా ఉన్నత చదువులు చదివారు. పెద్దమ్మాయి శ్రీలక్ష్మి రెంటచింతల్లో అంగన్వాడీ సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. రెండో అమ్మాయి భవానీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. వివాహం చేసుకుని అమెరికాలో స్థిరపడ్డారు. ఇక మూడవ అమ్మాయి ప్రియాంక వివాహం చేసుకుని ప్రస్తుతం హైదరాబాద్లోనే ఉంటున్నారు. నాలుగవ అమ్మాయి శిరీష రెంటచింతల్లోనే చదివారు. హైదరాబాద్లో తన అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఉండి బీటెక్ పూర్తి చేశారు. అప్పుడే సినిమాలపై ఆసక్తి ఉండేది. మోడలింగ్ కూడా చేసేవారు. అయితే సినిమాల్లోకి వెళ్తానని ఇంట్లో చెబితే ఒప్పుకోలేదట. డైరెక్ట్గా వద్దని చెబితే అమ్మాయి మొండిపట్టు పడుతుందన్న ఉద్దేశంతో పీజీ అయినా చేయాలని చెప్పారట పేరెంట్స్. దీంతో ఆస్ట్రేలియాలో పీజీ చేశారు శిరీష. అక్కడే కొంతకాలం ఉద్యోగం కూడా చేశారు. అయితే పీజీ చేశాక కూడా తనకు సినిమాల్లో నటించాలనే పట్టుదల ఉండేది. అదే టైంలో ఇంట్లో పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. అయితే తనకు 2 ఏళ్ల సమయం కావాలని శిరీష అడగడంతో వారు ఒప్పుకున్నారు. ఈలోగా సినిమాల్లో ట్రై చేద్దామని భావించి హైదరాబాద్లోని తన అక్క వాళ్ళ ఇంట్లో ఉంటూ సినిమా ఆడిషన్లకు వెళ్లి వచ్చేవారు. పలు సినిమాలకు ఆడిషన్లు ఇచ్చినా అక్కడ వ్యవహార శైలి నచ్చకపోవడంతో ఆ సినిమాల్లో మళ్ళీ ట్రై చేయలేదు. కొన్ని రోజుల తరువాత డైరెక్టర్ దేవగుప్తపు మూర్తి గారి సినిమాలో ఆడిషన్ జరుగుతున్నాయని తెలిసి వెళ్లారు. చాలా రోజుల పాటు వెయిట్ చేసినా ఎటువంటి సమాచారము రాలేదు. దీంతో ఇక ఆ సినిమాలో తనకు ఛాన్స్ రాదనుకుని వేరే సినిమాలకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆ టైంలో డైరెక్టర్ మూర్తి ఫోన్ చేసి ఈ సినిమాలో ఎంపిక చేసినట్లు చెప్పారు. అయితే ఆ సినిమాలో నటిస్తున్నట్లు చాలా కాలం వరకు ఇంట్లో చెప్పలేదు. అలా ప్రతినిధి 2 సినిమాలో హీరోయిన్గా నటించారు. ఈ సినిమాలో సిరిచందన పాత్రలో నటించారు. 2024 మే 10న విడుదలైన ఈ సినిమా నిరాశ మిగిల్చింది. ఈ సినిమాలో నారా రోహిత్తో శిరీషకు పరిచయం ఏర్పడింది. సినిమాలో నటించడం కొత్త కావడంతో తొలినాళ్లలో చాలా రిజర్వ్డ్గా ఉండేవారట శిరీష. కొత్త హీరోయిన్ కావడంతో అనీజీగా ఉండి అలా ఉంటుందేమోనని భావించి హీరో నారా రోహిత్తో పాటు డైరెక్టర్లు చాలా ఎంకరేజ్ చేసేవారట. అప్పటికే నారా రోహిత్ గురించి తెలుసు. ఆయన చేసిన సినిమాలను చూశారు. టూ మచ్ కమర్షియల్ కాకుండా తనకంటూ ప్రత్యేక స్టోరీలు ఉండేలా ఫ్యామిలీ అంతా కలిసి చూసే సినిమాలను చేసే నారా రోహిత్ గురించి ఇండస్ట్రీలోనూ కొన్ని అంశాలు తెలిసాయి.
కొత్త డైరెక్టర్లు, అప్కమింగ్ హీరోలకు ఛాన్స్లు ఇచ్చేందుకు నారా రోహిత్ ప్రాధాన్యమిస్తారని, సెట్స్లోనూ చాలా సింపుల్గా ఉంటారని ఆయన్ను డైరెక్ట్గా చూశాక అర్థమైంది. ఇక్కడే వారికి పరిచయం ఏర్పడింది. నారా రోహిత్ వ్యక్తిత్వం నచ్చిన శిరీష నారా రోహిత్ను అభిమానించేవారు. ఈ సినిమా పూర్తయ్యేందుకు అనుకున్న స్కెడ్యూల్ కంటే ఎక్కువ సమయమే పట్టింది. అలా అప్పుడప్పుడు మాట్లాడుకునేవారు. ఆ మాటలను బట్టి ఒకరంటే ఒకరికి ఇష్టమని కన్ఫర్మ్ అయ్యారట. అయితే రొటీన్ లవ్ స్టోరీల్లో ఉండే లవ్ స్టోరీ మాత్రం కాదని చెప్పవచ్చు. I love you వంటి పదాలు, కలిసి బయట తిరగడం వీరి లవ్ స్టోరీలో లేవు. ప్రత్యేక అకేషన్ల సమయంలో గిఫ్ట్లు ఇచ్చుకునేవారట. నారా రోహిత్ హీరోయిన్ శిరీషతో క్లోజ్గా ఉంటున్నారనే విషయం కొన్నాళ్ల క్రితం బయటకు వచ్చింది. అతి తక్కువ మందికి ఆ విషయం తెలుసు. అదే సమయంలో ఇటీవల శిరీషకు పెళ్లి చేసేందుకు ఇంట్లో వాళ్ళు సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. దీంతో తన అమ్మా నాన్నను హైదరాబాద్కు రప్పించిన శిరీష తాను నారా రోహిత్ను ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని చెప్పారట. దీంతో మొదట టెన్షన్ పడ్డారు. పొలిటికల్గా, మూవీస్ పరంగా, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆ ఫ్యామిలీలోని వ్యక్తిని ప్రేమించడం ఏంటని, ఆ కుటుంబాలు ఒప్పుకుంటాయా అనే డౌటే అందుకు కారణం. అయితే నారా రోహిత్ కు అదే విషయం చెప్పారట. నారా రోహిత్ కూడా తన ఇంట్లో తాను శిరీషను ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పారట. నారా రోహిత్ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం చెప్పారట. దీంతో అమ్మాయి తల్లిదండ్రులతో మాట్లాడే బాధ్యతను నారా భువనేశ్వరిపై పెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. బాలకృష్ణ గారికి, నందమూరి వసుంధర గారికి కూడా ఈ విషయం చెప్పారు. దీంతో ఆ కుటుంబ పరిస్థితి, పద్ధతులపై ఎంక్వైరీ చేసుకున్నారట నారా కుటుంబం. కులం, ఆస్తులు, బ్యాక్గ్రౌండ్ విషయం పక్కన పెడితే మంచి కుటుంబం అని తేలడంతో పెళ్లికి ఓకే అన్నారట. అయితే ఈ విషయంలో నారా భువనేశ్వరి గారు చొరవ తీసుకుని శిరీషను బయట కలిశారట. ఆ అమ్మాయితో కాసేపు మాట్లాడాక అమ్మాయి వ్యక్తిత్వం నచ్చింది. దీంతో శిరీష వాళ్ళ పేరెంట్స్తో ముందుగా ఫోన్లో మాట్లాడారు. మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపించేందుకు మీకు అభ్యంతరం లేకపోతే మాకు కూడా ఇష్టమే అని ఆలోచించి చెప్పాలని అన్నారట. 2 రోజుల తర్వాత శిరీష కుటుంబం కూడా ఓకే అనడంతో పెళ్లి కన్ఫర్మ్ అయింది. దీంతో గత ఏడాది అక్టోబర్ 13న వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. అదే ఏడాది డిసెంబర్ 15న వివాహం చేయాలని అనుకున్నారు. అయితే నారా రోహిత్ తండ్రి నారా రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం బాగోలేకపోవడంతో పెళ్లిని వాయిదా వేసుకున్నారు. తాజాగా వీరి వివాహం ఫిక్స్ అయింది. దీపావళి దాటాక పెళ్లి పనులు మొదలుపెట్టారు. అక్టోబర్ 30న వీరి వివాహం జరగనుంది. మిగతా విషయాలకు వస్తే నారా వారి ఇంట్లో చిన్న కోడలుగా అడుగు పెడుతున్నారు శిరీష. నారా చంద్రబాబు నాయుడు, ఆయన తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు ఉమ్మడిగానే ఉంటారు. నారా చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ కాగా ఆయన భార్య నారా బ్రాహ్మిణి నందమూరి బాలకృష్ణ కుమార్తె అనే విషయం అందరికీ తెలిసిందే. ఆ ఇంట్లో చిన్న కుమారుడిగా పెరిగాడు రోహిత్. దీంతో నారా రోహిత్ను పెళ్లి చేసుకుని నారా వారి ఇంటికి చిన్న కోడలుగా అడుగు పెట్టనున్నారు శిరీష.